ప్రజా వ్యతిరేక విధానాలు విడనాడి ప్రజా సమస్యల పరిష్కారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో నవంబర్ 15 వరకు చేపట్టిన రాజకీయ ప్రచారోద్యమంలో ఇంటింటికి వెళ్లి కరపత్రాన్ని అందించారు. ముందుగా ముమ్మిడివరం తిల్లమ్మ చెరువుగట్టు వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ఇంటింటికి వెళ్లి కరపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గ నాయకులు గుదే దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, ఒకవైపు కరోనా వైపరీత్యం, మరోవైపు ఉపాధి దెబ్బతిని ఆదాయాలు అడుగంటి దేశవ్యాప్తంగా ప్రజలు కష్టాలు ఎదుర్కొంటున్నా కానీ మోడీ ప్రభుత్వం అవస్థల్లో ఉన్న ప్రజల్ని ఆదుకునే చర్యలు చేపట్టడం మాని ప్రజలపై భారాలు మోపుతోందని అన్నారు.
జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను, జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రను. బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి. కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు వెంటనే, విధానాలు వెంటనే, ప్రజా పోరాటాలు. బీజేపీ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుందమ్మా. కార్మిక చట్టాలు మార్చేస్తుంది, ప్రజలకు ఉన్న హక్కులు కాలరాస్తుంది, రాష్ట్రానికి ఉన్న హక్కులు కూడా కాలరాసేస్తుంది. మరి రాజ్యాంగాన్ని మార్చేస్తానంటుంది. రాజ్యాంగం వల్ల ఈరోజు భారతదేశం పాలన నడుస్తుంది కదా. అటువంటి భారతదేశాన్ని రాజ్యాంగాన్ని ప్రజా చైతన్య యాత్ర సిపిఎం పార్టీలో తలపెట్టాం. మన రాష్ట్రానికి రావాల్సినటువంటి జిఎస్టీ నిధులు 4,000 కోట్ల రూపాయలు రావాలా, కానీ మన మోడీ గారు అడగట్లేదు. 15వ తేదీ వరకు రాష్ట్రంలో మోడీ ప్రభుత్వం కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్ర సాగుతూ ఉంది. ఈరోజు ముమ్మిడివరం మండలంలో తెల్లంచెరుగుడి దగ్గర అంబేద్కర్ స్టాట్యూకి మరి కాంగ్రెస్ నాయకులు జెండా ఆవిష్కరణ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలు చాలా వేగంగా అమలు చేస్తూ ఉన్నారు. కార్మిక చట్టాలను మార్పు చేస్తూ ఉన్నారు యాజమాన్యానికి అనుకూలంగా. దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అలాగే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి జిఎస్టీ నిధులు 4,000 కోట్ల రూపాయలు ఇప్పటికీ ఇవ్వలేదు. కానీ అటువంటి బీజేపీ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ జనసేన పార్టీ ఎందుకు మిలాఖత్ అవుతుందనేది మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మన రాష్ట్రానికి అన్యాయం జరిగింది బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, దాని ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలి. మరి వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మూడు కూడా మన రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి పోరాడితే సిపిఎం పార్టీ మేము అండగా ఉంటుందని చెప్తున్నాం. ఈ అన్ని అంశాల మీద మొత్తం ప్రజానీకాన్ని గైడెన్స్ చేస్తూ ప్రజా చైతన్య యాత్ర ప్రారంభిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ప్రజా వ్యతిరేక విధానాలు విడనాడకపోతే కనుక సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మరింత ఉద్యమం చేసి ఈ ఎండగట్టే ప్రయత్నం చేస్తామని సందర్భంగా మేము తెలియజేస్తాం.